ఒకసారే కదా కొత్త. ఇటు పడే. అది
Hi hello welcome back to our channel guys. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా అందరూ మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. గాయస్ ఇది చూసారా, మన బుట్టలు అయితే చేపలు అయితే మస్తుగా పడ్డాయి. ఇక్కడ మన తెలంగాణలో అయితే వర్షాలు కూడా బాగా పడ్డాయి అన్నమాట. అందువలన మనకి చేపలు అనేవి కూడా బుట్టలోకి ఎక్కడం అయితే బాగా ఎక్కినాయి. ఈరోజు అయితే చేపలు ఎన్ని బొమ్మలు పడ్డాయి అనేది అయితే మీకైతే ఇప్పుడు చూపిస్తా. వీడియో మటుకు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కొత్తగా వచ్చిన వాళ్ళైతే, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఇంకొక పది మందికి రిఫర్ చేస్తుంది. ఇప్పుడైతే మీకైతే మీ ఎన్ని మనకి మన బుట్టల్లో ఎన్ని బొమ్మలు పడ్డాయి అనేది మీకైతే క్లియర్గా చూపిస్తా, స్కిప్ చేయకుండా చూడండి. నీళ్లు కూడా చాలా పెరిగినాయి అనమాట. నీళ్ళు అయితే ఇప్పుడైతే మనం ఇట్లా దిగానంటే మళ్ళీ మోకాలు తొడల్లో తొత్తి నీళ్ళు అంత లోతు వచ్చినాయి, బుట్టలు కూడా మునిగిపోయినాయి. చూడాలి మనకైతే ఏమేమి చేపలు పడ్డాయా ఏందనేది. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఈరోజు అయితే నాతో పాటు చేపలు తీయటానికి బుట్టలోంచి మా మామ అయితే మా తమ్ముడు అయితే వచ్చారన్నమాట. వీడియో తీసేదైతే మా తమ్ముడు, చెప్పాను బాగా తీయమని, ఎలా తీస్తాడో చూడాలైతే మనం అయితే చూడలేం కదా, నేనైతే తీసి తీసి పెట్టుకుంటాం.
మళ్ళీ ఎవరో ఫోన్ చేస్తారు. ఎవరు నువ్వు ఎత్తి తెత్తనా?
అవి ఎగిరేటప్పుడు తీరు బాగా అట్టా. అది అప్పుడు అది
భూమి పడ్డదా? వెళ్ళాను.
ఇప్పుడైతే మన బుట్టలో అయితే అదిగో చూసారా, ఈ పెద్ద చేప అయితే పూమేన అనమాట. పూ బొమ్మ అంటారు ఇక్కడైతే మన తెలంగాణలో. ఇదిగోండి ఇంకోటి అయితే బొమ్మ అవి పడ్డాయి. అయితే మాకెళ్ళైతే ఇంకో రకంగా అంటాం మేము, కొరమేన అంటాం ఎక్కువగా, బొమ్మలని అట్లా అనం అనమాట. ఇక్కడైతే నాకు బాగా అలవాటు అయిపోయింది ఇక్కడ చేపలు పట్టడం వల్ల, ఇక బొమ్మలు బొమ్మలని అలవాటు అయిపోయింది నాకైతే ఇక్కడ. ఇప్పుడైతే చూడండి మేము మన బుట్టలోంచి సంచిలోకి ఎలా వేసుకోవాలనేది చూసారా, ఎట్లా వేస్తామో చూడండి. వీడియోని మటుకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే అందరినీ సపోర్ట్ చేసినట్టు నన్ను కూడా సపోర్ట్ చేయండి గాయస్. మీ సపోర్ట్ వల్ల నేను కొంచెం ఏమన్నా అవకాశం వస్తే చూద్దాం.
ఎప్పుడా నేను మళ్ళీ
పెట్టు.
పెట్టేసి.
ఇద్దరు దారిని పోతున్నా
సైడ్ దొక్కనత్తవా?
అయిపోయిన వస్తా. గుంటకండి గుంటకండి బొడుకున్న తొక్కుకుంటూ వస్తాను.
ఓ రే స్వామి, పూడి చూడు ఎట్టపోతుందా.
నేను ఆ శబ్దం రాలేదు. ఒకటేనా? కిలో అరకిలో ఉంటుందిలే, అరకిలో పైన ఉంది. ఎకరా అయితే నెల తక్కువది కూడా ఉంది ఒకటి. నెల తక్కువ రెండు పాడి ఇదే ఆడేద్దామా? వరి కొడుతున్నారా? ఏటి
ఏందో భయం పట్టుకో. వీడియో ఆపిన.
ఇందాకలు పెట్టినట్టు అంతే. ఒకసారే కదా కొత్త.
మనమైతే ఇంకైతే చేపలు అయితే తీసేసాము. మన అంటే మన దగ్గర పెద్దగా లేవు కదా బుట్టలో, ఒక మూడు నాలుగే ఉన్నాయి అన్నమాట. ఆ బుట్టలోనే ఒక నాలుగైదు కిలోల దాకా పడ్డాయి చేపలు. ఈరోజైతే చేపల కూర అయితే దంచు కొట్టడమే అనమాట. బొమ్మల కూర ఇంకా అచ్చంగా తినాలి, ఎలా ఉండిద్దో చూడాలి. మనోళ్ళు కూడా ఎలా వండాలో ఎలా వండుతారో మనకు కూడా తెలియదు కదా, టేస్ట్ చూడాలన్నమాట. అయితే ఇట్లా ఇంకా ఎవరన్నా పెడతారన్నారా, ఇంకేమన్నా ఇంకా ఎట్లా పెడితే చేపలు పడతాయా తెలిసిన వాళ్ళు అయితే కామెంట్ చేయండి ఇంకా కంపల్సరీ మర్చిపోకుండా. నేనైతే ఇప్పుడిప్పుడే అనమాట కొత్తగా పెట్టడం నేర్చుకోవటం. మనమైతే అంత సీనియర్ కాదు, మనకైతే తెలియదు. ఏదో మా అన్న కొంచెం అట్లా నేర్పించలేడు, ఇక దాన్ని బట్టి నేను వీటితో చేపలు అయితే పట్టడం కొంచెం నేర్చుకున్నాను అనమాట. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి, అలాగే సపోర్ట్ చేయండి గాయస్, లైక్ చేయండి. ఇప్పుడైతే ఇంక మేమైతే ఇక చిన్నగా వెళ్తున్నాము. చూసారా ఈ జమ్ము ఎలాగుందో, ఈ జమ్ము గుంతలో నడుచుకుంటూ పోవాలి. మోకాళ్ళ లోతు అలా అయితే ఇక్కడ జమ్ము ఉంటుంది. అదిగో ఈ గుంటలో ఉన్నాయి బాగా బొమ్మలు.
ఈ గుంటలో అయ్యే ఇప్పుడు అటు ఇటు వచ్చి తిరిగి బుట్టలో పడుతున్నాయి అన్నమాట. మనకైతే బాగా లోతు కూడా ఉంది అది ఆ గుంట. ఇంకా అయితే చిన్నగా మేమైతే ఇక బయలుదేరటమే, ఇక పోయి ఇక వాటిని కొయ్యటమే అనమాట. ఆదివారం కదా, కోసేస్తే ఇక తినుడే తినుడు.
ఇంకా వాళ్ళు గండ్లు పడుతుంటారు పెద్ద పెద్ద ఫీడర్స్ వేసి.
వీడియో నచ్చితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి గాయస్. అలా ఏముందిలే ఎలా ఉందిలే పట్టించుకోకుండా పోకండి. లైక్ చేసి కంపల్సరీ సపోర్ట్ చేయండి. Thanks for watching.